తెలుగుదేశం అధినేత చంద్రబాబు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిశారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, గవర్నర్తో చంద్రబాబు సమావేశం గురించి వివరాలు చెప్పండి.
అశ్విని, ఉదయమే తెలుగుదేశం అధినేత చంద్రబాబును శాసనసభ నాయకుడిగా ఎన్నుకున్నందున ఆయన రేపు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మేర ఇప్పటికే శాసనసభ నాయకుడిగా చంద్రబాబును ఎన్నుకున్న విషయాన్ని కూటమి నేతలు మూడు పార్టీలకు చెందిన అటు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు కానీ, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ కానీ, అలాగే జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ కానీ, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ముగ్గురు వెళ్లి రాజ్భవన్ లో గవర్నర్ కి ఈ మేర విషయాన్ని చేసిన తీర్మానాన్ని అందజేయడం జరిగింది. ఆయన కూడా దాన్ని ఆమోదిస్తూ ఏదైతే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని వారిని ఆహ్వానించడం జరిగింది. రేపు ముఖ్యమంత్రిగా ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్నందున మర్యాదపూర్వకంగానే ఆయన రాజ్భవన్ వెళ్లి గవర్నర్ కలవటం జరిగింది. ఏదైతే తను రాజ్భవన్ తనతో పాటు మంత్రులు ఎవరెవరు ఉంటారు ఏంటి అన్న దాని మీద చంద్రబాబు ఇప్పటికే అవగాహన వచ్చినందున మంత్రివర్గంలో తనతో పాటు ఉండేవారి లిస్టును కూడా ఈ మేర గవర్నర్ కి అందజేశారా లేదా అన్న విషయం మరి కాసేపట్లోనే మనకి తెలియాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ సమావేశం మాత్రం మర్యాదపూర్వకంగా ఏదైతే ఆయన సభానాయకుడిగా ఎన్నుకున్నందున రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న మర్యాదగా గవర్నర్ కలవటం అనేది ఒక కర్టెసీ కాబట్టి కేవలం దీన్ని మర్యాదపూర్వక భేటీగానే చూడాలి. అయితే చంద్రబాబుతో పాటు రేపు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేస్తారు ఏంటి అన్న దాని మీద మాత్రం సర్వత్రా ఉత్కంఠ నెలకొంటుంది. ఇప్పుడు ఆయన రాజ్భవన్ లో గవర్నర్ కలిసినప్పుడు తనతో పాటు ప్రమాణ స్వీకారం చేసే మంత్రుల లిస్టు కూడా ఏమన్నా గవర్నర్ కి ఇచ్చారా లేదా అన్నది విషయం మరి కాసేపట్లో తెలుస్తుంది. అసలు.
ధన్యవాదాలు కృష్ణ.